Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము ఒకటో పేతురు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఇక్కడ పేతురు ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే, ముందుగా యెషయా ప్రవక్త అయిన యెషయా యాభై మూడవ యెషయాలో ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ముందుగానే యేసు ప్రభు రాకముందే ఆయన గురించి ఈ వాక్యాన్ని రాయబడింది. అదేవిధంగా ఇప్పుడు పేతురు ఆయనతో నడిచి ఆయనను శిలువ మీద ఆయన దెబ్బల ద్వారా స్వస్థత అనే వాగ్దానము నెరవేర్చబడింది అని వీటన్నిటిని చూసి మరలా ఇక్కడ అదే వాక్యము మరలా రాస్తున్నాడు. ఆయన పొ మీరు ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొంది ఉన్నారు. ఆయన పొందిన గాయముల చేత, ఆయన అనగా యేసు ప్రభువారు, యేసు ప్రభువారు పొందిన గాయముల చేత, దెబ్బల చేత ఆ సిలువలో పేతురు చూసి ఉన్నాడు. అవన్నీ కూడా ఏ విధంగా అయితే ఆయన చనిపోయాడు, ఏ విధంగా అయితే ఆయన దెబ్బలు తిన్నాడు, ఏ విధంగా అయితే ఆయన మూడవ రోజు తిరిగి లేచాడు, వీటన్నిటినీ పేతురు గ్రహించి మరలా ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ముందుగానే ఈ వాక్యము రాయబడి ఉంది. ఆయన మన కొరకు ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. చాలామంది డాక్టర్లు కూడా వారు ఈ యొక్క డిసీజ్కి, ఈ అనారోగ్యంకు మందు లేదు, ఇక మీరు మీకు హోప్స్ లేవు, ఇక దేవుడే మిమ్మల్ని స్వస్థపరచాలని చాలా డాక్టర్లు చాలామంది చెప్తుంటారు. అంటే ఇక్కడ దేవుడు ఎందుకు ఆయన ఆ యొక్క దెబ్బలు తిన్నాడు, ఎందుకు ఆయన సిలువలో చనిపోయాడు? ఎందుకంటే ఆయన మీ దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలగడానికి. కాబట్టి నేను కూడా ఉన్నాను. ఎప్పుడైతే ఈ లోకము డాక్టర్లు చేతులెత్తేస్తారో అప్పుడు నేనున్నాను అని జ్ఞాపకం చేసుకోండి అని ఈ వాక్యాన్ని మరలా పేతురు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత నొంది ఉన్నాము, మీరు స్వస్థత నొంది ఉన్నారని మరలా జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే మనకి ఇక హోపు లేదు అనుకోవడానికి వీల్లేదు. దేవుడే ఇక అయిపోయింది కదా, డాక్టర్లు కూడా ఏం చేయలేకపోతున్నారు కదా అని మనం ఆగిపోవడానికి వీల్లేదు.
ఎందుకంటే ఆయన పొందిన గాయముల చేత ఎలాంటి రోగమైనా, ఏ ఏ రోగమైనా దానికి మందులు లేకపోయినా, దానికి మెడిసిన్ ఏది లేకపోయినా నేను స్వస్థపరచగలను, ఆయన పొందిన గాయముల చేత స్వస్థత అని ఇక్కడ పేతురు ఈ యొక్క రె రెండో అధ్యాయం ఒకటో పేతురు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనతో మరలా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని మనము మరలా జ్ఞాపకం చేసుకొని ఆయన పొందిన గాయముల చేత, యేసయ్య పొందిన గాయముల చేత మనకు స్వస్థత అనే వాక్యమును మరలా జ్ఞాపకం చేసుకొని ఆయన వద్ద నుంచి స్వస్థతను పొందుకొని సాక్షులుగా మనం ఉండాలని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. Thank you. God bless you. Amen.